నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే రాయలసీమ ప్రాంతాల నుంచి ఎవరైనా కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు రావాలంటే కానీ చెన్నై ఎయిర్పోర్టుకు వెళ్లాల్సి వస్తుంది. లేకపోతే అనంతపురం, అలాగే ఏదైనా చిత్తూరు ఆ పక్కన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా అయితే బెంగళూరు ఎయిర్పోర్టుకు వెళ్తారు. ఇంకా హైదరాబాద్ వాళ్ళు మనం చూసుకుంటే హైదరాబాద్ కానీ ఈ పక్క చాలా మంది హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకు ఒక ఎయిర్పోర్ట్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే లేదు. విశాఖపట్నం, విజయవాడ ఉన్నప్పటికీ కూడా అవి లిమిటెడ్ విమానాలు అయితే నడుపుతూ ఉన్నారు. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కడప కానీ, అన్నమయ్య కానీ, తిరుపతి కానీ, చిత్తూరు కానీ, కర్నూలు కానీ, లేకపోతే నంద్యాల కానీ కొత్తగా జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క జిల్లాల నుంచి కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు రావాలంటే ఇబ్బందిగా ఉంది. ప్రస్తుతం తిరుపతి ఎయిర్పోర్ట్లో ఇంటర్నేషనల్కు సంబంధించి రన్వే పనులు ప్రారంభమయ్యాయని చెప్పేసి ఆ యొక్క పనులైతే ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి ఎయిర్పోర్ట్ ఎప్పుడు ఓపెన్ అని చెప్పేసి ఇంకా అయితే ప్రకటన రాలేదు. చాలా మంది మనం చూసుకుంటే ఈ నెల అవుతుంది, రేపు నెల అవుతుంది అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి మనం చూసుకుంటే రాజ్యసభలో అయితే చర్చ జరగడం జరిగింది. తిరుపతి, కడప, రాయలసీమ ప్రాంతాలకు చెందిన గల్ఫ్ కార్మికుల కోసం తిరుపతి మరియు కువైట్ విమాన సర్వీసులను ప్రారంభించాలని చెప్పేసి వైఎస్ఆర్సిపి ఎంపీ శ్రీ ఆళ్ళ అయోధ్యరామిరెడ్డి గారు రాజ్యసభలో అయితే కోరడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క జిల్లాలకు రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో కువైట్ మరియు ఇతర గల్ఫ్ దేశాలకు వెళ్ళాలంటే కానీ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. చెన్నైకి వెళ్ళాలి, లేదంటే బెంగళూరుకు వెళ్ళాలి. త్వరగా తిరుపతి ఎయిర్పోర్ట్లో రన్వే పనులు మరియు అన్ని పనులు పూర్తి చేసి విమానాలు త్వరగా ప్రారంభించాలని కోరడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం అయితే రాలేదు. కేంద్ర ప్రభుత్వం పనులైతే జరుగుతూ ఉన్నాయి, త్వరలో ప్రారంభిస్తామని చెబుతూ ఉన్నారు. కానీ ఆ యొక్క త్వరలో అనే మాట మనం చూసుకుంటే సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నా సరే కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపైన అయితే ప్రత్యేక చొరవ చూపడం లేదు. ఎందుకంటే కానీ గల్ఫ్ దేశాలలో ఉన్నవారు ఓట్లు వేయరనో ఏమో తెలియదు, కానీ ప్రత్యేక దృష్టి అయితే పెట్టడం లేదు. ప్రత్యేక దృష్టి పెడితే కానీ కేవలం 6 నెలల్లో మాత్రమే అన్ని పనులు పూర్తవుతాయి. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి మనం చూసుకుంటే మన తెలుగు వ్యక్తి, తెలుగుదేశం పార్టీ ఎంపీ, అందరికీ తెలిసిన విషయమే. దీనిపైన ప్రత్యేక చొరవ తీసుకొని త్వరగా విమానాలు ప్రారంభించాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.